ప్రాజెక్టుల పురోగతి, నిర్వహణపై ముఖ్యమంత్రి revanthreddy ఉన్నత స్థాయి సమీక్ష నిర్వహించారు. హైదరాబాద్లోని జలసౌధలో జరిగిన ఈ సమావేశంలో మహబూబ్ నగర్ జిల్లా నీటిపారుదల శాఖ చీఫ్ ఇంజనీర్ సిఈ రమణారెడ్డికి సీఎం తీవ్ర హెచ్చరికలు జారీ చేసినట్లు విశ్వసనీయ వర్గాల ద్వారా తెలిసింది. గతంలో పనిచేసిన చోట చేసినట్లు ఇక్కడ కూడా చేస్తే కేసు పెట్టి లోపల వేయిస్తా అంటూ సీఎం వ్యాఖ్యానించినట్లు సమాచారం. సీఎం ఈ వ్యాఖ్యలు చేయడం ప్రాధాన్యం సంతరించుకుంది.
తెలుసు, ఆనాడు తెలంగాణ ఉద్యమ సందర్భంగా కొన్ని రాజకీయ పార్టీలు నీళ్లు, నిధులు, నియామకాల పేరు మీద ఆనాడు జరిగిన తెలంగాణ ఉద్యమాన్ని భావోద్వేగంగా మార్చి రాజకీయ ప్రయోజనాలు పొందడమే కాదు, రెండుసార్లు అధికారంలోకి వచ్చి ప్రభుత్వాన్ని నడిపించిన 10 సంవత్సరాలు. దాదాపుగా ఈ 10 సంవత్సరాల కేవలం సాగులో తెలంగాణ ఆలోచన చేయాలి.